హలో అండి, అందరికీ నమస్తే. 7 శుక్రవారాలు ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బంగారానికి ఎటువంటి లోటు ఉండదు. ప్రతి ఒక్కరికి జీవితంలో డబ్బు అవసరం. కానీ మనలో చాలామంది మన అవసరానికి అనుగుణంగా డబ్బు సంపాదించలేరు. చాలామంది తగినంత సంపాదిస్తారు, కానీ దాన్ని నిలబెట్టుకోలేరు. అయితే ఈ వాస్తు టిప్స్ పాటిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. Please like this video. మన జీవితంలో ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం. కానీ మనలో చాలామంది 1000 సార్లు ప్రయత్నించినా అవసరానికి తగ్గట్టు డబ్బు సంపాదించలేకపోతున్నారు. చాలామంది తగినంత సంపాదిస్తారు, కానీ దానిని కొనసాగించలేరు. మీ డబ్బు నిలిచిపోయింది లేదా మీ ఆదాయ వనరు పెరగడం లేదు. అప్పుడు మీరు ఈ రెండు సందర్భాల్లోనూ ఈ పద్ధతిని అనుసరించాలి. మీ అదృష్టం తెరవబడుతుంది, చాలా డబ్బు తిరిగి వస్తుంది. Please like and subscribe my channel. వరుసగా 7 శుక్రవారాలు ఒక పని చేయాలి. రొట్టె, ఆ రోటి తవాలోని మొదటి రొట్టెపై కుంకుమ మరియు పసుపుతో స్వస్తిక చిహ్నాన్ని గీయండి. దానిపై 3 లవంగాలు ఉంచండి అని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఆ రొట్టెని ఇంటి టెర్రస్ మీద లేదా మీ ఇంటి పైకప్పు మీద ఉంచండి. ఇలా 7 శుక్రవారాలు వరుసగా చేయండి. డబ్బు ఎలా వస్తుందో మీకే అర్థం కాదు. హిందూ మత ప్రకారం లక్ష్మీదేవి సంపద శ్రేయస్సు యొక్క దేవత. కాబట్టి లక్ష్మి సంతోషంగా ఉంటే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మా లక్ష్మిని శాంతింపజేయడానికి ప్రతిరోజు ఎర్రటి పువ్వులతో పూజించండి. ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి పాదాల వద్ద ఎర్రటి పువ్వులు సమర్పించండి. పాలతో తీపి ప్రసాదంగా ఇవ్వండి. దీంతో మీ ఆర్థిక సమస్యలన్నీ తీరుతాయని నమ్ముతారు. Please like this video. హనుమంతునికి అశ్వత్థ పాటను సమర్పించండి. బజరంగ్ బలి అన్ని సమస్యలకు పరిష్కారం. అశ్వత్థ పత్రాలను సమర్పించి పూజిస్తే పుణ్యఫలం లభిస్తుంది. అశ్వత్థ ఆకులపై ఎల్లప్పుడూ కొన్ని తీపి పదార్థాలను ఉంచండి. ఇలా రెగ్యులర్గా చేస్తే అకస్మాత్తుగా డబ్బే డబ్బు. హనుమంతుడికి సమర్పించే అశ్వత్థ పత్రంపై తప్పనిసరిగా రాముడి పేరు రాయాలని గుర్తుంచుకోండి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.